నమస్తే, welcome to prime news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. సీఎంగా హేమంత్ సోరెన్ ప్రమాణ స్వీకారం, నాలుగోసారి సీఎంగా రికార్డు బ్రేక్. మతం మారితే రిజర్వేషన్లు కట్, సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం. రైతు పండుగ కార్యక్రమం విజయవంతం చేయాలని మంత్రి పిలుపు. కాటన్ మిల్లులో అగ్ని ప్రమాదం, ఏడు కోట్ల విలువ చేసే పత్తి నష్టం. జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రానికి చెందిన పద్నాలుగవ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ సంతోష్ కుమార్ గాంగ్వార్ హేమంత్ సోరెన్ చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం చేశారు. సోరెన్ జార్ఖండ్ రాష్ట్రానికి నాలుగోసారి సీఎం అయ్యారు. ఈ కార్యక్రమానికి ఇండియా కూటమి నేతలు రాహుల్ గాంధీ, శరద్ పవార్, మల్లికార్జున్ ఖర్గే, మమతా బెనర్జీ, అఖిలేష్ యాదవ్లు హాజరయ్యారు. రిజర్వేషన్ల కోసం మతం మార్చుకోవడం రాజ్యాంగాన్ని మోసగించడమేనని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. దీంతో ఉద్యోగాల రిజర్వేషన్ల కోసం మతం మార్చుకున్న వారికి తీర్పు జలకిచ్చినట్లయింది. హిందూ మతంలో ఉండి వివక్ష ఎదుర్కొంటున్న వెనుకబడిన అణగారిన కులాలకు చెందిన వారి ఉన్నతి కోసం రిజర్వేషన్లను ప్రవేశపెట్టారని, వారి కట్టుబాట్లు ఆచార వ్యవహారాల ఆధారంగా తరాల పాటు వివక్ష ఎదుర్కొంటున్న వారికి రిజర్వేషన్లు అనే వరాన్ని రాజ్యాంగం అందించింది.
ఎవరి మధ్య కూడా అసమానతలు లేకుండా ఈ రిజర్వేషన్లు అమలు కావాల్సి ఉంది. మతం మారితే కులం పోతుందని, దాని ఆధారంగా వచ్చే రిజర్వేషన్ కూడా వర్తించదని నిబంధన పెట్టారు. దేశంలో రిజర్వేషన్లతో పాటే ఈ నిబంధన సైతం అమల్లోకి వచ్చింది. చాలా మంది మతం మార్చుకున్నప్పటికీ అధ అధికారికంగా హిందువులుగానే కొనసాగుతూ రిజర్వేషన్లు ఫలాలు పొందుతున్నారు. హిందూ మతంలోనే ఉంటున్న తమకు వీరి వల్ల నష్టం కలుగుతుందని ఆ సామాజిక వర్గం వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు దళిత క్రైస్తవులను ఎస్సీలుగా గుర్తించాలనే డిమాండ్లు ఉన్నాయి. బాప్టిజం తీసుకున్నాక హిందువుగా గుర్తింపు కొనసాగించలేరని సూచించింది. హిందూ మతం ఆచరిస్తుండడంతో ఉద్యోగంలో కోటా కోసం తనకు ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వాలని తమిళనాడు యువతి సెల్వరాణి వేసిన కేసును మద్రాస్ హైకోర్టు కొట్టివేసింది. దానిని సుప్రీంకోర్టులో సవాలు చేయగా ఆ తీర్పు సరైందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఒక కులం కోటాలో ఉద్యోగం పొంది ఆ తర్వాత మతం మారితే వారిని ఉద్యోగం నుంచి తొలగించాలని గతంలో మద్రాస్ హైకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. భారతీయార్ విశ్వవిద్యాలయంలో చోటు చేసుకున్న అక్రమ నియమ నియామకాలపై విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఈ ఆదేశాలు జారీ అయ్యాయి. ఓ ఉద్యోగి ఓ కులానికి కేటాయించిన రాజమండ్రి జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన నీటిపారుదల సలహా మండలి సమావేశానికి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధ్యక్షతన పాల్గొన్నారు. గోదావరి నది పరివాహక ప్రాంతంలోని ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి తూర్పు, పశ్చిమ, సెంట్రల్ డెల్టా ప్రాంతాలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ సీజన్లో ఎనిమిది లక్షల తొంభై ఆరు వేల ఐదు వందల ఏడు ఎకరాల ఆయకట్టుకు సాగునీరు, తాగునీటి అవసరాలకు సంబంధించి డిసెంబర్ ఒకటవ తేదీన నీటిని విడుదల చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. ఇందులో భాగంగా తూర్పు డెల్టాకు రెండు లక్షల అరవై నాలుగు వేల ఐదు వందల ఏడు ఎకరాలు, పశ్చిమ డెల్టాకు నాలుగు లక్షల అరవై వేల ఎకరాలు, సెంట్రల్ డెల్టాకు ఒక లక్ష డెబ్బై రెండు వేల ఎకరాలు ఆయకట్టుకు సాగునీటిని విడుదల చేయనున్నట్లు తెలిపారు.
కోసం మీకు మరలా ఎక్స్టెండ్ చేయాలంటే మాక్సిమం ఒక వన్ వీక్.
Yes madam.
కానీ మన బ్యారేజ్ కానీ మనకి అవైలబిలిటీ మనకి requirement ninety one point three five T M C madam. మనకి ninety one point three five T M C కూడా మనకి అవైలబిలిటీ అనేది మనం వర్కౌట్ చేస్తాం మేడం. దీని బ్రేకప్ కూడా మేడం మనకు మెయిన్గా సీలేరు మేజర్ కంట్రిబ్యూషన్ మేడం మనకు forty four point nine five T M C madam. Polavaram storage నుంచి అప్ టు క్రెస్ట్ లెవెల్ వరకు మనకు అదొక ఫోర్టీన్ టీఎంసీ మనకి అవైలబిలిటీ ఉంటుంది మేడం. అలాగే Godavari self field from Bhadrachalam side నుంచి వచ్చే లీన్ ఫ్లోస్ అన్ని కూడా ఒక nine point four five T M C ఉంటుంది మేడం. తదుపరి సీలేరులో ఈసారి మనకి మనకి మనం అది పర్మిషన్ కూడా ఆల్రెడీ గవర్నమెంట్ కూడా మేము అప్లై చేస్తాం మేడం. టోటల్గా ninety one point three five మన వాటర్ అయితే సఫిషియెంట్గా ఉంటుంది మేడం.
అవన్నీ కూడా థర్టీ ఫస్ట్ డిసెంబర్ కల్లా కంప్లీట్ చేయడానికి మనం ప్లాన్ చేసుకుంటాం మేడం. తర్వాత టర్న్ సిస్టమ్ అది
So rabi season మనం డిసెంబర్ ఫస్ట్ నుంచి వాటర్ డిశ్చార్జెస్ స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్ చేస్తాం మేడం.
సో మీరు రెడీ రబీ డిసెంబర్ స్టార్ట్ చేయండి. తాడేపల్లిగూడెం తప్ప ఎక్కడ December first.
For the last two three seasons కూడా మేమే కోఆర్డినేట్ చేస్తున్నాం, ఎక్కడ ప్రాబ్లం అరైజ్ రాలేదు madam.
But he has given అను అది ఇవ్వండి.
ఏ మండలాల్లో సార్?
అంటే అట్లా కాదు, అన్ని మండలాల్లో ఏంటంటే ఎలివేటెడ్ ఏరియా కొద్దిగా ఉంటుంది.
High patches high patches high high patches లో మేడం టర్న్ సిస్టమ్ పెట్టినప్పుడు ఆ బాగా స్కేర్స్ అంటే మనం డిశ్చార్జ్ వెస్ట్ గోదావరికి actual three thousand five hundred madam.
నేను అడుగుతుంది అదే హై patches.
కానీ మనం లాస్ట్ ఇయర్ అంతా కూడా four thousand four thousand five hundred maintain చేసాం మేడం టర్న్ సిస్టమ్ కూడా.
ఇప్పుడు వెస్ట్ గోదావరిలో కూడా మనం టర్న్కీ చేస్తున్నప్పుడు కొన్ని పాకెట్స్ కి అసలు వాటర్ వెళ్ళకుండా ఉండేది కదా, అవన్నీ స్టాప్ చేస్తేనే ఆ విలేజెస్కి వచ్చాయి.
లెవెల్ మెయింటైన్ చేయాలి మేడం, లెవెల్ మెయింటైన్ చేయాలి.
సో అవి ఏరియాస్ ఆఫ్ కన్సర్న్ ఏంటి మనకి?
మనకి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయాన్ని శ్రీ యాదగిరి యతిరాజు మఠం నలభై ఒకటవ పీఠాధిపతి యతిరాజ నారాయణ జీయర్ స్వామి దర్శించుకున్నారు. శ్రీ లక్ష్మీ తాయారు అమ్మవారి ఆలయంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేసి స్వామివారి జ్ఞాపిక, లడ్డూ ప్రసాదాలు అందజేశారు.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మి.
ప్రజాపాలనలో భాగంగా నేటి నుంచి నవంబర్ ముప్పైవ తేదీ వరకు మహబూబ్ నగర్ జిల్లాలో నిర్వహిస్తున్న రైతు పండుగ కార్యక్రమం గురువారం ఉదయం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఆధునిక వ్యవసాయ యంత్రాలు, పనిముట్లు, ఆహార పదార్థాల ప్రదర్శనకు దాదాపు నూట యాభై స్టాళ్లు ఏర్పాట్లు చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. అంతేకాకుండా సేంద్రియ వ్యవసాయం, ఆధునిక పద్ధతుల్లో లాభసాటి వ్యవసాయం చేసేందుకు వ్యవసాయ శాస్త్రవేత్తలు, మేధావుల ద్వారా అవగాహన కల్పించేందుకు ఏర్పాటు చేసిన తాత్కాలిక ఆడిటోరియం వంటి ఏర్పాట్లు చేశారని అన్నారు. తమది రైతు సంక్షేమంగా ఉండాలని కాంక్షించే ప్రభుత్వం, అందుకే రైతులకు ఉత్తమ వ్యవసాయ పద్ధతులను పరిచయం చేస్తున్నామని వెల్లడించారు.
పంటలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అన్నిటి ఈ రైతు సదస్సు ద్వారా, అవగాహన సదస్సు ద్వారా మీరు తెలుసుకొని రాష్ట్ర రైతాంగం ముందుకెళ్లే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆయన మహబూబ్ నగర్ జిల్లా అన్న నా సొంత జిల్లాలో పెట్టండి, నేను ఆ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎట్లాగట్లా పూర్తి చేసుకుంటా, గతంలో ఉన్నటువంటి జిల్లా పేరు మారి ఈ జిల్లా వలసల జిల్లా కాదు, ఈ జిల్లాకి వలసలు వచ్చేటటువంటి జిల్లాగా మార్చుకోవాలని చెప్పి ఆయన తాపత్రయం. అందుకని తప్పకుండా కేంద్ర రాష్ట్ర కేబినెట్ కూడా ఆయనకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చాం. నువ్వు ఒక పది రూపాయలు ఎక్కువే ఖర్చు పెట్టుకో, మాకు అభ్యంతరం లేదు, కానీ తలపెట్టినటువంటి పాలమూరు రంగారెడ్డితో సహా అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసే బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి చెప్పాం. కాబట్టి ఈ జిల్లా యొక్క పేరు మళ్ళీ ఇందాక చెప్పారు బూర్గుల రామకృష్ణారావు గారి తర్వాత మీ అదృష్టం కొద్దీ ఈనాడు మీ బిడ్డ ముఖ్యమంత్రిగా వచ్చే అవకాశం వచ్చింది.
కాంగ్రెస్ పాలనలో అన్ని వర్గాల ప్రజలకు అన్యాయం జరుగుతుందని బీఆర్ఎస్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు జీవన్ రెడ్డి విమర్శించారు. రైతులకు బోనస్ అనేది ఒక బోగస్ పథకమని ఆయన వ్యాఖ్యానించారు. అన్నదాతలు ప్రభుత్వంపై ఆగ్రహంతో ఉన్నారని వెల్లడించారు. లగచర్ల నుంచి దిలావర్పూర్ వరకు రైతులకు అన్యాయమే జరుగుతుందని పేర్కొన్నారు. గురుకులాల్లో విద్యార్థులు విష ఆహారం తిని మృత్యువాత పడుతున్నారన్నారు. ప్రశ్నించిన బీఆర్ఎస్ నేతలను అరెస్టు చేస్తున్నారని మండిపడ్డారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ జిల్లాలోని కల్లుబాటిల్లో కమిషన్లు ప్రారంభించారని ఆరోపించారు.
ఏ గ్రామం ఏదైనా కాంగ్రెస్ సర్కార్పై సంగ్రామం వేయాలి. గ్రామం ఏదైనా కాంగ్రెస్ సర్కార్పై సంగ్రామమే చేస్తూ ఉన్నారు. దానికే ఇలా లగాచర్ల నుంచి దిల్వార్పూర్ ఉదాహరణ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ కండకావరం ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసు. ఆ జీవన్ రెడ్డి నువ్వు మాట్లాడతావు, నీ బిల్డింగ్ సీజ్ చేస్తా, నీ భూములు గుంజుకుంటా, నీ ఇల్లు ఊడగొడతా, నీ భార్య మీద కేసు పెడితే నా మీద కేసు, మా షకీల్ భాయ్ ఆయన మీద ఆయన మీద కేసు, ఆయన కొడుకు మీద అక్రమ కేసు, మా నిజామాబాద్ మేయర్ నీతు కిరణ్ భర్త మీద కేసు, ఆయన మీద దాడులు. ఇంత కండకావరం ఎందుకే? నేను ఈ జిల్లా నాయకుడు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు అడుగుతా, ఆయన అంటూ ఛాలెంజ్ చేస్తారా? నువ్వే ఛాలెంజ్, నువ్వే పిసిసి ప్రెసిడెంట్, నువ్వు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి నీకు నీతో ఛాలెంజ్ చేసేదంటే తెలుసుకో, చూసుకో. ఈ పెట్టిన వాస్తవం కాదా? నిన్న నిజామాబాద్లో ప్రథమ పౌరుడు మేయర్ నీతు కిరణ్ భర్త మీద శేఖర్ దాడి చేస్తూ ఉన్నారు గుండలు. మా మీద కేసు, జిల్లాలో ఉన్న అందరి నాయకుల మీద కేసు, తలా ఒకటి కేసు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కూకట్పల్లి విభాగ గురుకుల పాఠశాలలో విద్యార్థుల ఆత్మహత్యలు నిరసిస్తూ రాస్తారోకో నిర్వహించారు. స్టేట్ జాయింట్ సెక్రటరీ కూకట్పల్లి విభాగ్ కన్వీనర్ ఆత్మకూరి శ్రీనాథ్ మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యార్థుల జీవితాలలో ఏ విధంగా ఆడుకుందో ఆ ప్రభుత్వం కూడా విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటుందన్నారు. కనీస వసతులు లేక విద్యార్థులు అష్ట కష్టాలు పడుతున్నారని, ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతో మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారన్నారు. సంవత్సరంలో ఎనిమిది వందల ఎనభై ఆరు మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ కి గురయ్యారన్నారు. ఒక సంఘటన మరవకముందే ఇంకో సంఘటన జరుగుతుందన్నారు. ఈ ప్రభుత్వం విద్యా వ్యవస్థను పూర్తిగా పట్టించుకోవడం లేదని అన్నారు. విద్యాశాఖ మంత్రి కూడా లేని పరిస్థితి telangana రాష్ట్రంలో ఏర్పడిందన్నారు. cm revanth reddy ఇప్పుడైనా స్పందించి హాస్టళ్లలో జరుగుతున్న ఘటనలపైన విచారణ జరిపి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. విశాఖపట్నం జిల్లా లంకలపాలెం గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. పెళ్లైన పద్దెనిమిది సంవత్సరాలకి లేకలేక కొడుకు పుట్టాడని ఆనందించేలోపే అనుకోని కష్టం ఆ తల్లికి వచ్చింది. బాబుకి మూడు నెలల వయసులోనే ఆరోగ్యం క్షీణించడంతో హాస్పిటల్కి తీసుకువెళ్లగా హార్ట్లో హోల్ ఉందని తక్షణం వైద్యం చేయించాలని వైద్యులు చెప్పారు. దీంతో బిడ్డని బ్రతికించుకోవడం కోసం ఆపన్న హస్తాల కోసం ఎదురుచూస్తున్న తల్లితో విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
తల్లిదండ్రులకి రాని కష్టం ఈ తల్లిదండ్రులకి అయితే వచ్చింది. అసలు ఆ తల్లిదండ్రులకి ఎటువంటి కష్టం వచ్చింది? అసలు లేక లేక పద్దెనిమిది సంవత్సరాల తర్వాత లేక లేక పుట్టిన బిడ్డకి అసలు ఆరోగ్య పరిస్థితి బాగోలేదని చెప్పేసి వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. అసలు ఆ అబ్బాయికి ఏమైంది, ఆ పిల్లాడికి ఏమైంది, ఆ తల్లిదండ్రులు మనతో పాటు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం. అమ్మా, అసలు ఆ బాబుకి ఏమైందమ్మా, అసలు ఏంటి వచ్చిన కష్టం ఏంటమ్మా?
బాబుకి పెళ్ళై మాకు పద్దెనిమిది సంవత్సరాలు అయింది సార్ బాబు పుట్టి. తర్వాత హాస్పిటల్కి వెళ్తే పుట్టిన వెంటనే స్కాన్ చేశారు సార్. స్కాన్ తీసి హార్ట్లో హోల్ ఉందని చెప్పారు. చెప్పగలనా సిజరింగ్ పడుతుంది అని చెప్తున్నారు సార్. మన స్కానింగ్ తీసి సెవెన్ మంత్స్కి స్కానింగ్ తీయించాము. తీర్చగలనా ఆపరేషన్ పడుతుందమ్మా, వెంటనే ఖర్చులతో వాటితో పది లక్షల వరకు అవుతుందమ్మా అనేసి అని చెప్తున్నారు సార్. మాకైతే మటుకు ఇప్పటి వరకు బోల్డు డబ్బులు ఖర్చు పెట్టాము సార్. ఇప్పుడైతే మటుకి మా దగ్గర ఒక రూపాయి కూడా లేదు. తర్వాత అప్పులు కూడా అయిపోయాం సార్ బాగానే. మా ఆయనకి నాకు సరిగ్గా ఒంట్లో కూడా బాగోదు సార్ అసలు. లేక లేక పుట్టాడు బాబు. అంద అందరి దయ వలన కొద్దిగా మనస్ఫూర్తిగా సాయం చేయడానికి ముందుకు వస్తారని కోరుకుంటున్నాను.
సార్ చెప్పండి, అసలు మీరు ఏం పని చేస్తుంటారు? అసలు బాబుకు వచ్చిన కష్టం ఏంటి?
నేనైతే మామూలు కూలి పనులు చేస్తాను సార్. నాకు నెలకు వచ్చేది ఒక పదివేలు పన్నెండు వేలు వస్తుంది. ఆరోగ్యం ఆరోగ్యం కూడా నాకు అంతగా బాగోదు. నెలకు పదిహేను రోజులు ఇరవై రోజులు డ్యూటీ ఉంటుంది. అంతే దాంతో గడవాలంటే మా బాబు పుట్టిన కానీ చాలా ఇబ్బందులు. వీడు ప్రెగ్నెన్సీలో పుట్టిన కానీ కనీసం ఐదు లక్షలు అప్పు చేశాను. ఇప్పటికి వీడికి ఆపరేషన్ గురించి మా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు సార్.
మా ఛానల్ని అయితే ఆశ్రయించారు కదా, అసలు దేనికోసం ఆశ్రయించారమ్మా?
అందరూ కొంచెం సాయం చేయడానికి ముందుకు రావాలని, మా బాబుని ఆపరేషన్ చేసి కొంచెం బయట కట్ పడేయాలనేసి కోరుకుంటున్నాం సార్. మీ ద్వారా కొంచెం సాయం చేయడానికి అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాము. మా పరిస్థితిని మీరు అర్థం చేసుకొని మా బాబుకి ఆపరేషన్ బాగా అయిపోయి మా ముందుకి రావాలని కోరుకుంటున్నాము. మీ ద్వారా ఛానల్ ద్వారా అనుకుంటున్నాం సార్. సుమన్ ఛానల్ ద్వారా అనుకుంటున్నాం. ఛానల్ ద్వారా ముందుకు రా సాయం చేయడానికి అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాం సార్.
ఈ తల్లి కష్టమైతే మనం తీరాలనుకుందాము. ఈ తల్లికి వచ్చే బాధని ఆ దేవుడు త్వరగా తీర్చాలి. దాతలు కూడా ఆమెకి సహాయం చేయాలని కూడా మనం అందరితో పాటు కోరుకుందాం. ఆమెకి దాతలు అందరూ సహాయం చేయాలని మనం అందరితో పాటు కోరుకుందాం. ఆవిడ ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ ఉందో ఏమో ఆమెను అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీకు ఫోన్పే ఉందమ్మా?
అవును sir.
PhonePe number చెప్పమ్మా.
Nine triple zero eight one double nine six one
అమ్మా మళ్ళీ చెప్పమ్మా ఒకసారి.
nine triple zero eight one double nine six one. అందరూ సాయం చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాను. మా బాబుని బతికించాలని కోరుకుంటున్నామండి. మాకు చాలా పేద బతుకులండి మావి. అందరూ ముందుకు వస్తారని కోరుకుంటున్నాను. మా బాబుని బతికించాలని సహకరిస్తారని కోరుకుంటున్నాము ఈ ఛానల్ ద్వారా.
మనం చాలా పరిస్థితుల్లో మార్కెట్లోకి వెళ్ళినప్పుడు కానీ ఎవరికైనా మనకి ఆపదలో ఉన్న వాళ్ళు కనబడుతూ ఉంటారు. అలాగే మనం స్వతంత్రంగా విచ్చలవిడిగా కూడా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాం. కానీ ఇలాంటి వాటికి సహాయం చేస్తే ఒక బిడ్డకి సహాయం అంటే జన్మనిచ్చిన వాళ్ళం అవుతాం. ఆ తల్లిదండ్రులకైతే మరి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత పుట్టారు, వాళ్ళకి ఎంతో సహాయం చేసిన వాళ్ళు కూడా అవుతాం. ఆ బిడ్డకి మన తరపు నుంచి మనం చేయగా ప్రతి ఒక్కరూ కూడా ఇది చూసి వాళ్ళకి సహాయం చేయగలిగితే వారికి ఆ లోటు తీరుతుందని చెప్పి అందరితో పాటు మనం కూడా ఆశిద్దాం. కెమెరా పర్సన్ మహేష్తో Avatar Yadav, four sides T V, Visakhapatnam. ఏ
మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో All India B C Welfare Association సభ్యులు ఘనంగా నిర్వహించారు. జ్యోతిరావు పూలే చిత్రపటానికి రాష్ట్ర అధ్యక్షులు గంగారాం పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అమరావతిలో ముప్పై అడుగుల కాంస్య విగ్రహం నిర్మించాలని గంగారాం అన్నారు. పేదలకు దుప్పట్లు, పళ్ళు పంపిణీ చేశారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారి సేవలను కొనియాడారు. ముప్పై అడుగుల కాంస్య విగ్రహాన్ని అమరావతిలో ఏర్పాటు చేయడం కోసం త్వరలో C M, deputy C M, speaker, deputy speaker, శాసనమండలి చైర్మన్కి వినతి పత్రం అందజేస్తామని ఆయన తెలిపారు.
ఈరోజు బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం పోరాడినటువంటి పోరాట యోధుడు మహనీయుడు మా పూలే గారండి. సమాజ సామాజిక ఉద్యమకారుడు మహాత్మా మహాత్మా జ్యోతి పూలే గారు. ఆయన బీసీల కోసం, ఐక్యత కోసం ఎంతో కష్టపడిన వ్యక్తి. బీ బీసీల కోసం పోరాటాలు చేసిన యోధుడండి ఆయన. అలాంటి మహాత్ముడి కోసం ఈరోజు మేము నివాళులు అర్పించడం చాలా చాలా ఇదైంది, సంతోషంగా ఉంది. అలాగే బీసీల అభ్యుదయానికి ఎంతో కృషి చేసిన వ్యక్తి అండి ఆయన. అలాగే బీసీలు ఐక్యతా భావం పొందడం కోసం పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. అలాగే మహిళలను సమానత్వంగా చూడాలని ఎంతో పోరాటాలు చేసిన వ్యక్తి ఆయన. అలాంటి ఆయన్ని మేము ఇవాళ మా బీసీలందరం కూడా ఆయన ఆయన ఆశయాలకు అనుకూలంగా మేము ఉండాలని, ఐక్యత భావంతో ఉండాలని మేమందరం కూడా ఈ రకంగా ఈ నివాళులు అర్పించడం జరిగింది. దీనికి ఈ బీసీ సంఘాల తరపున ముఖ్యంగా మా కోరిక ఏంటంటే, ప్రభుత్వం తరపున గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల pawan kalyan గారికి, అలాగే దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి, అలాగే అసెంబ్లీ అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుల వారికి, అలాగే శాసన మండలి చైర్మన్ అయినటువంటి కొయ్య మోషేన్ రాజు గారికి, అలాగే డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారికి మీకు విజ్ఞప్తి చేయగా ఏంటంటే, మాకు అమరావతిలో మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం ముప్పై అడుగుల విగ్రహం దానికి స్థలం కేటాయించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నామండి.
వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన గంగారాం గారు, స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన గంగారాం గారి ఆఫీస్ నందు నిర్వర్తించడం మాకు చాలా ఆనందకరమైన విషయం అండి. ఇక్కడ ముఖ్యంగా మనం జ్యోతిరావు పూలే గారి గురించి ఈ శ్రద్ధాంజలి నివాళిని అర్పించడానికి ఇక్కడికి మేమందరం కూడా హాజరైనాము. అయితే ఇక్కడ మనకి మేము బీసీల గురించి ఒక ఒక ప్రణాళిక వేయాలన్నా, లేదా బీసీల గురించి ఒక అభ్యుదయ భావాల్ని చూపాలన్నా, వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలన్నా కూడా జ్యోతిరావు పూలే గారు చాలా కృషి చేశారు. ఆయనే కాదు, ఒక మహిళ కింద ఆమె భార్య కూడా చాలా మంచి ప్రోత్సాహాన్ని ఆయనకి ఇచ్చి బీసీల పరంగా ఉన్న వెనుకబడిన వర్గాలకి ఎన్నో రకాలుగా సాయం చేశారండి. అలాంటి వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ అభ్యుదయాల్ని, వాళ్ళు ఏమేమి అనుకున్నారో, ఆశించారో, ఏ అభివృద్ధిని చెందాలనుకున్నారో దానికోసం మేము మా బీసీ సంఘం నుంచి కృషి చేస్తామని ప్రతి ఒక్కరికి కూడా.
ఇవి bulletin updates. Keep watching four sides T V.